ramcharan హీరోగా దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తున్న చిత్రం 'గేమ్ చేంజర్'. ఈ సినిమా గురించి డైరెక్టర్ ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. తన మరో చిత్రం భారతీయుడు టూ ప్రచారంలో భాగంగా పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. నేను తెరకెక్కించిన తమిళ చిత్రాలకు తెలుగులోనూ మంచి ఆదరణ దక్కింది. అందుకే నేరుగా తెలుగులోనే ఓ సినిమా తీయాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాణ్ణి. ఆ మేరకు చేసిన కొన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎట్టకేలకు గేమ్ చేంజర్తో నా కల నెరవేరుతోంది. కార్తీక్ సుబ్బరాజు కథతో దీన్ని రూపొందిస్తున్నా. ఇది పూర్తిస్థాయి యాక్షన్ చిత్రం. నా నుంచి ఇలాంటి మాస్ సినిమా వచ్చి చాలా కాలమైందని పేర్కొన్నారు. సంబంధిత విజువల్స్ ను ramcharan ఫ్యాన్స్ నెట్టింట పోస్ట్ చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గేమ్ చేంజర్ మాస్ ఫిల్మ్ అంటూ ఫైర్ ఎమోజీలు జత చేస్తున్నారు. ఈ సినిమాలో చరణ్ ద్విపాత్రాభినయం చేశారని సమాచారం. కియారా అద్వానీ హీరోయిన్. అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర కీలక పాత్రలు పోషించారు. హీరో పాత్రకు సంబంధించిన చిత్రీకరణ ఇటీవల పూర్తయింది. దాదాపు పది రోజుల షూటింగ్ మిగిలి ఉందని శంకర్ ఇటీవల ప్రెస్ మీట్లో చెప్పారు. ఫైనల్ ఎడిటింగ్ అయ్యాక రిలీజ్ డేట్ ప్రకటిస్తామని తెలిపారు. కమల్ హాసన్ కథానాయకుడిగా ఆయన తెరకెక్కించిన భారతీయుడు టూ శుక్రవారం బాక్సాఫీస్ ముందుకు రానుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన భారతీయుడికి సీక్వెల్ ఇది. సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రధారులు. తొలి భాగం కథ ఒక రాష్ట్రం చుట్టూనే తిరగ్గా పార్ట్ టూ కథ పలు రాష్ట్రాల చుట్టూ తిరుగుతుంది.